మహా భారతం సభా పర్వం అధ్యాయం 3. ఇంద్రాది సభల వర్ణనము, పాండురాజు సందేశం. వైశంపాయనుడు ఇలా చెప్తున్నాడు. జనమేజయ, దేవర్షి నారదుని ఉపదేశం విని ధర్మరాజు అతన్ని ఎంతగానో గౌరవించి పూజించాడు. అతను కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాక మరలా అతని వద్దకు చేరి, దేవర్షి, మీరు ఎప్పుడూ మనస్సులా నిరంతరం సంచరిస్తూ ఉంటారు. బ్రహ్మసృష్టిలో అనేక లోకాలను మీరు దర్శిస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా ఇటువంటి లేదా ఇంతకంటే మించిన గొప్ప సభని చూశారా? దయచేసి చెప్పండి అన్నాడు. యుధిష్ఠిరుని ప్రశ్న నారదుడు చిరునవ్వుతో, ధర్మరాజా, మానవలోకంలో ఇలాంటి మణిమైన సభను నేను చూడలేదు, వినలేదు. నేను నీకు ఇంద్ర, యమ, వరుణ, కుబేర, బ్రహ్మసభల గురించి వర్ణించి చెప్తాను. అవి లౌకికమైన అలౌకికమైన కళాకౌశలంతో అలరారుతూ ఉంటాయి. సూక్ష్మ పదార్థాలతో నిర్మింపబడిన కారణంగా ఒక్కొక్క సభ అనేక అనేక రూపాలుగా కనపడుతూ ఉంటుంది. దేవతలు, పితరులు, యాజ్ఞికులు, వేదాలు, యజ్ఞాలు, ఋషులు, మునులు మొదలైన వారంతా సాకారులై అక్కడ నివసిస్తూ ఉంటారు అని చెప్పగానే పంచపాండవులతో పాటు అక్కడ ఉన్న బ్రాహ్మణ సమూహం అంతా ఆ సభల గురించిన వర్ణన వినడానికి మిక్కిలి ఉత్సుకులయ్యారు. ధర్మరాజు చేతులు జోడించి, మీరు తప్పకుండా ఆ సభల గురించి చెప్పండి, మేము మిక్కిలి ఆసక్తితో వినాలనుకుంటున్నాం. ఆ సభలు ఏ ఏ పదార్థాలతో ఎంతెంత పొడవు వెడల్పుతో నిర్మించబడ్డాయి, ఆ సభల్లో ఎవరెవరు ఉంటారు, ఇంకా అందులోని విశేషాలు ఏమిటి అని ప్రశ్నించాడు. అతని ప్రశ్నకు సమాధానంగా నారదుడు ఇంద్రాది దేవతల అలౌకిక సభలను విస్తారంగా వర్ణించి చెప్పాడు. జనమేజయ, దివ్య సభల వర్ణనలంతా విన్నాక ధర్మరాజు నారదుని, దేవా, మీరు యమసభలో రాజులందరూ ఉన్నట్లుగా చెప్పారు. వరుణ సభలో నాగులు, దైత్యులు, నదులు, సముద్రాలు ఉన్నాయని, కుబేరుని సభలో యక్షరాక్షసులు, గంధర్వులు, గుహ్యకులు, రుద్రదేవులు ఉన్నారని తెలిపారు. బ్రహ్మసభలో ఋషులు, మునులు, దేవతలు, శాస్త్ర పురాణాలు నివసిస్తున్నాయని తెలుసుకున్నాం. దేవరాజు ఇంద్రుని సభలో దేవతలు, గంధర్వులు, ఋషులు, మునులు ఉన్నారని లెక్కించి చెప్పారు. అక్కడ రాజర్షులలో కేవలం హరిశ్చంద్రుడే ఉన్నాడు అన్నారు. ఇంద్రుడి సమక్షంలో నివసించడానికి తగిన ఫలం లభించే ఎటువంటి సత్కర్మలు, తపస్సు లేదా వ్రతం అతను చేశాడు. మహాత్మా, పితృలోకంలో మా తండ్రి పాండురాజు మీరు చూసినప్పుడు ఎలా ఉన్నారు? వారు మాకేమైనా సందేశం పంపించారా? దయచేసి మీరు ఆ విషయం తప్పక సెలవు ఇవ్వవలసింది అని అడిగాడు. నారదుడు, రాజా, నీ ప్రశ్నకు సమాధానంగా హరిశ్చంద్రుని మహిమ చెప్తాను విను. అతడు ధీరుడు, వీరుడు, ఏకఛత్రాధిపతి అయిన సామ్రాట్. భూలోకంలోని సమస్త రాజులు అతనికి తలవంచిన వారే. అతను ఒక్కడే రాజులందరినీ జయించి రాజసూయ యజ్ఞాన్ని చేశాడు. రాజులందరూ అతనికి కప్పం కట్టి అతని యజ్ఞంలో అడ్డన పని చేశారు. యాచకులు అడిగిన దానికంటే 5 రెట్లు ఎక్కువ ఇచ్చాడు. బ్రాహ్మణులకు భోజనం పెట్టి వస్త్రాలు, వజ్రాలు, కెంపులు మాత్రమే కాక కోరినవన్నీ ఇచ్చి వారిని సంతృష్టిపరిచాడు. వారు దేశ దేశాల్లోని అతని గొప్పతనాన్ని చాటి చెప్పారు. యజ్ఞం చేయడం వల్ల బ్రాహ్మణుల ఆశీర్వాద స్వరూపంగాను హరిశ్చంద్రుడు సమ్రాట్గా అభిషిక్తుడయ్యాడు.
రాజసూయాగం చేసిన వారు, యుద్ధంలో వెనుచూపక వీరమరణం పొందినవారు, తీవ్రమైన తపస్సు చేసి శరీరాన్ని విడిచిన వారు ఇంద్రసభలో అత్యున్నతమైన స్థానాన్ని అలంకరిస్తారు. యుధిష్ఠిర, నీ తండ్రి పాండురాజు స్వర్గంలో ఉన్న హరిశ్చంద్రుడి వైభవాన్ని చూచి విస్మితుడయ్యాడు. నేను మానవలోకానికి వెళుతున్నానని తెలుసుకుని నా కోసం నీవు రాజసూయ మహాయజ్ఞాన్ని చేయించాలి. యుధిష్ఠిర, నీవు నా కొడుకువు. నీవు రాజసూయగం చేసినట్టయితే నేను కూడా దేవేంద్రుని సభలో హరిశ్చంద్రుడితో సమానంగా చిరకాలం ఆనందం అనుభవించగలను. ఆయన ధర్మరాజా, మీకు ఈ సందేశం వినిపిస్తాను, మీ తండ్రికి మాటిచ్చాను. మీరు మీ తండ్రి కోరిక నెరవేర్చండి. ఈ యజ్ఞానికి ఫలితంగా మీ తండ్రికే కాదు, మీకు కూడా స్వయంగా ఆ స్థానం లభిస్తుంది. అయితే ఈ యజ్ఞం చేయడానికి పెద్ద పెద్ద ఆటంకాలు ఎదురవుతాయన్న దానిలో సందేహం లేదు. యజ్ఞద్రోహులైనటువంటి రాక్షసులు అవకాశం కోసం వేచి చూస్తూ ఉంటారు. ఏ కొద్ది కారణం దొరికినా పెద్ద భయంకరమైన క్షత్రియ కులాంతకమైన యుద్ధం జరుగుతుంది. ఒక రకంగా దానివల్ల ప్రళయమే సంభవిస్తుంది. నాయన, ఇవన్నీ బాగా ఆలోచించుకొని మీకు ఏది మంచిదని తోస్తే అది చేయండి. చతుర్వర్ణాల వారిని సావధానంలో రక్షిస్తూ ఆనందాన్ని, అభివృద్ధిని పొందండి. బ్రాహ్మణులను సంతృప్తిపరచండి. నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పాను. ఇక నాకు అనుమతి ఇవ్వు. శ్రీకృష్ణ భగవాన్ ద్వారకా నగరానికి వెళ్తాను అని చెప్పి నారదుడు తన తోటి ఋషులందరితో కలిసి అక్కడి నుంచి బయలుదేరాడు. యుధిష్ఠిరుడు తన తమ్ముళ్ళతో కలిసి రాజసూయ యజ్ఞం గురించిన ఆలోచనలో మునిగిపోయాడు.